హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మేమైతే ఈరోజు మొత్తం సామాన్ చదిరినాం. ఎందుకంటే రేపు కేదారేశ్వర వ్రతం చేస్తున్నాం. దీపావళికి వేయాలి కానీ కొన్ని కారణాల వల్ల మేము దీపావళికి వేయలేము. రేపైతే పున్నం రోజు చేద్దాం అనుకుంటున్నాం. మేము రేపు వ్రతానికి కావాల్సిన సామాన్ తేవడానికి అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఏమేమి కొంటాం మరి మేము.
చూడండి ఇక ఆటోలో అయితే కూకున్నాం ఇక. ఇక ఖానాపూర్ అయితే పోతున్నాం ఇక. ఇందాక చెప్పినా కదా, సామాన్ తీసుకురావాలి ఖానాపూర్ పోయి అని. ఇక పూజ సామాను, కూరగాయలు, ఇంకా చాలా ఉన్నాయి తెచ్చేటి వస్తువులు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇక టైం కూడా బాగానే అవుతుంది, 4 అవుతుంది.
మొత్తానికైతే ఇక మన ఖానాపూర్ రానే వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, మా ఖానాపూర్ ఇదే. ఇక ఖానాపూర్లో అతిపెద్ద సూపర్ మార్కెట్ అయితే ఉంది. ఇదే super market DS
mega mart. ఇది మా ఖానాపూర్లో అతిపెద్ద సూపర్ మార్కెట్. ఇందులో మనకు కావలసిన ప్రతి ఒక్కటి ఉంటాయి. చూడండి, ఇక మా బుజ్జి అయితే ఇక బుట్ట పట్టకపోతుంది సామాను కొందామని. ఒక్కొక్క సామాను అయితే బుట్టలో వేస్తుంది.
సామాను కొనుడు అయిపోయింది. ఈ మా బుజ్జి అయితే కొన్న వస్తువులను తీసుకపోయి అయితే ఇక బిల్ కౌంటర్ కాడ చూస్తుంది. ఇక బిల్ ఎంతగానం అవుతుంది అని అనుకుంటుంది. కానీ తక్కువ బిల్ అయింది మాకైతే.
ఇక మేమైతే ఇప్పటిదాకా సూపర్ మార్కెట్లో సామాను కొన్నాం. ఇక బయటకు వచ్చిన బిల్లు కట్టేసి, ఇక సామాను కూడా కాలేదు, ఇంకా పూజ సామాను ఉన్నది. ఇక పూజ స్టోర్కి పోతున్నాం.
తర్వాత మేమైతే శ్రీ అష్టలక్ష్మి బుక్క దుకాణం పూజా స్టోర్ షాప్లకైతే పోయినాం. ఇక చూడండి, పూజా వస్తువులు, పూజకు సంబంధించిన ప్రతి ఒక్కటి ఇందులో ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక మేము కూడా మాకు కావాల్సిన పూజ సామాగ్రి తీసుకున్నాం. ఇక తీసుకున్న తర్వాత ఇక అన్న దగ్గరికి అయితే తీసుకుపోయినాం. అన్న అయితే బిల్ చేసి ఇచ్చేసిండు. మేమైతే పూజ బిల్ కట్టేసి ఇక బంతి పూలకైతే వచ్చినాం. ఇక బంతి పూలు కూడా కొంటున్నాం మెల్లమెల్లగా. బంతి పూలు కూడా కొనుడు అయిపోయింది. ఇక బంతి పూలకైతే పైసలు కూడా కట్టినాం. ఇక ఇప్పుడైతే గోసంపల్లి అంగట్ల కూరగాయలు కొని ఆటోలో అయితే పెడుతున్నాం. చూడు, మా బుజ్జి అయితే ఆటోలో పెడుతుంది. ఇక కూరగాయలు అయితే సామాన్ చదురుతున్నది ఇక ఇంటికి పోవడానికి.
ఇక మొత్తం అయితే అయిపోయింది కొనుడు. ఇక ఇంటికి పోతున్నాం ఫ్రెండ్స్. చీకటి కూడా బాగా అయింది. ఇక గోసంపల్లి అంగట్లో ఉన్నాం.
మా ఊరైతే రానే వచ్చింది. ఇక మా సందికైతే పోతున్నాం. ఇక మా ఇల్లు కూడా వచ్చింది దగ్గర దగ్గర. ఈ ఆటో కూడా స్టాప్ చేస్తున్నా. ఈ మా బుజ్జి అయితే ఇక ఇంట్లోకి పోయి తాళం తీసింది. ఇక ఇంట్లోకైతే పోతుంది. మేమైతే తెచ్చిన సామాన్ అయితే ఇక మొత్తం ఇదే ఫ్రెండ్స్. ఇక పూజకైతే సిద్ధం ఉన్నాయి. ఇక మేమైతే పొద్దుగాల లేచి గంగకు పోయి గంగా స్నానం చేసి ఇక ఇంటికైతే వచ్చి ఇక మేమైతే గౌరీదేవి వ్రతం అయితే చేసుకుంటున్నాం. Okay, bye friends.